రేవతి అపర్ణ కాళ్ళ మీద పడి క్షమించమని అడుగుతూ ఉంటుంది. నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పే చేశాను, నన్ను క్షమించండి, మీకు తెలియకుండా నేను మీ ఇంట్లో ఇలా ముసుగులో రావడం నా తప్పే అంటూ రేవతి అయితే క్షమాపణ అడుగుతూ ఉంటుంది. అది చూసి అపర్ణ అయితే రేవతి భుజం పట్టుకొని లేపి, లే బాధపడకు అంటూ రేవతిని గట్టిగా కౌగలించుకుని బాధపడకమ్మా, బాధపడకు, నీకు మేమంతా ఉన్నాం కదా అంటూ అపర్ణ రేవతితో అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న రాజ్, కావ్య వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న రుద్రాణి అలాగే రాహుల్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. అలా రేవతిని అయితే అపర్ణ క్షమిస్తుంది. అది చూసి రాజ్, కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అక్క మనతో పాటు కలిసి మనతోనే ఉంటుంది అని చెప్పి రాజు అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అపర్ణ వాళ్ళ అప్పుకైతే డాక్టర్ గారు కాల్ చేసి ఇలా అంటూ ఉంటారు, ఏంటి ఆ కావ్య గారికి నిజం చెప్పారా? కావ్య గారి కడుపులో పెరుగుతున్న బిడ్డ బ్రతకదని, ఆ బిడ్డ ఎదగదని మీరు కావ్యతో చెప్పారా లేదా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. దాంతో అప్పు అయితే లేదు మేడం, ఇంకా చెప్పలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే డాక్టర్ అయితే ఇంకా ఇంకా ఎంతకాలమని దాస్తారు, ఎప్పటికైనా నిజం తెలియాల్సిందే కదా, నిజం చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అప్పు అయితే నేను నిజం చెప్పలేను, అక్కతో నేను నా నోటితో నేను చెప్పలేనని చెప్పి అంటుంది. దాంతో కళ్యాణ్ అయితే సరే పద నేను చెబుతాను అని చెప్పి కళ్యాణ్ అప్పు వాళ్ళిద్దరూ కలిసి కావ్య దగ్గరకు వస్తారు. ఇక కావ్య అలా సరదాగా ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతూ టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అప్పు అయితే అక్క నీ కడుపులో బిడ్డ అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే కావ్య అయితే ఏం నా కడుపులో బిడ్డ బాగానే ఉంది, నా కడుపులో బిడ్డ గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు, బాగానే ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే కళ్యాణ్ అయితే లేదు బాగోలేదు, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ బాగోలేదు వదిన, ఆ కడుపులో పెరుగుతున్న బిడ్డ బ్రతకదు, చనిపోతుంది అని చెప్పి అంటాడు. ఆ మాట విని ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కావ్య రాజు వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవును డాక్టర్ గారు మాతో చెప్పారు, ఇన్నాళ్ళు నీకు చెప్పడానికి మాకు భయం వేసింది, కానీ ఇంకెంతకాలం అని దాస్తాము, ఇప్పటికైనా సరే నిజం తెలియాల్సిందే కదా, అందుకే నీ కడుపులో బిడ్డ బ్రతకదు చనిపోతుంది అని డాక్టర్ మాకు ఖచ్చితంగా చెప్పారు అని అంటారు. అది విని కావ్య రాజ్ వాళ్ళిద్దరూ షాక్ అవుతారు.